నమస్తే, నేను Chandana. Welcome to Great Andhra big story. సీతమ్మకు చేయిస్తి చింతాకు పథకము రామచంద్ర, లక్ష్మణునికి జయిస్తి ముత్యాల పథకము రామచంద్ర, భరతునకు చేయిస్తే పచ్చల పథకము రామచంద్ర, కలికితురాయి నీకు పొలుపుగా చేయిస్తి రామచంద్ర, సర్కారు పైకము తృణముగా నెంచకు రామచంద్ర అంటూ చెరసాలలో భక్త రామదాసు దీనంగా పాడుకునే పాట చాలామందికి తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఓడిన తర్వాత మాట్లాడిన మాటలు వింటుంటే ఈ పాట గుర్తుకొచ్చింది. ఆయన మాటల్ని క్లుప్తంగా చెప్పుకోవాలంటే 52 లక్షల మంది అక్క చెల్లెమ్మలకి అమ్మ ఒడిని ఇచ్చాను, ఆ ఓట్లేమైనాయో. 66 లక్షల మంది అవ్వాతాతలకు వికలాంగులకు గతంలో చూడని మంచి చేశాం, వారి ఆప్యాయత ఏమైందో. 1,05,00,000 మంది అక్క చెల్లెమ్మలకు చేయూత, సున్నా వడ్డీ ఆసరాలతో తోడుగా ఉన్నాం, ఆ ప్రేమ ఏమైందో. పిల్లల చదువు కోసం ఎన్నో మార్పులు చేసి అండగా నిలిచాం, ఆ అభిమానం ఏమైందో. ఇలా సాగింది ఆయన ప్రసంగం.
అక్కడ రామదాసు తన ఇష్టదైవమైన రాముడికి ఖర్చు పెట్టింది సర్కారు డబ్బే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తాను నమ్ముకున్న ప్రజలకు ఇచ్చింది సర్కారు డబ్బే. అంత చేసినా తనను చెరసాల పాలు చేశాడే రాముడు అని రామదాసు ఆక్రందన. ఇంత చేసినా తనను పదవీచ్యుతుడిని చేశారే ప్రజలు అని జగన్మోహన్ రెడ్డి ఆవేదన. ఇక్కడ రామదాసుని జగన్మోహన్ రెడ్డితో పోల్చడం లేదు. విపరీతమైన విశ్వాసంతో కొన్ని పనులు చేసినప్పుడు ఊహించని ప్రతికూల ఫలితం వస్తే ఎలా ఉంటుందో ఒక పోలికతో చెప్పే ప్రయత్నమంతే. సరే, ఇంతకీ వైకాపా ఎందుకోడింది అనే ప్రశ్నకి ఆ పార్టీ మీద ద్వేషం ఉన్నవాళ్ళు ఎన్నైనా చెప్పేయొచ్చు.
jagan అభివృద్ధిని గాలి కొదిలేశాడు అనొచ్చు, బాబాయి హత్య కారణం అనొచ్చు, చెల్లెలికి అన్యాయం చేశాడని వాదించొచ్చు, chandrababuని జైల్లో పెట్టడం వల్ల అనుకోవచ్చు. ఇవన్నీ వాళ్ళు ఎప్పటి నుంచో చెబుతున్నవే. అయితే ఓటమికి ఇవి నిజంగా కారణాలో కాదో ఒక్కసారి ఆలోచిద్దాం.
అభివృద్ధి చూపించకపోవటమే కారణమనుకుంటే మరి దానిని చూపించిన chandrababuని 2004లోను, 2009లోను, 2019లోను ప్రజలు ఎందుకు ఓడించారు? బాబాయి హత్య కారణమనుకుంటే మరి కడపలో అవినాష్ రెడ్డిని ఎందుకు గెలిపించారు? చెల్లెలికి అన్యాయం చేస్తే మరి ప్రజలు ఆమెనెందుకు గెలిపించలేదు? chandrababuను జైల్లో పెట్టడం వల్ల అనుకుంటే అసలు ఆయన జైల్లో ఉన్నప్పుడు విదేశాల్లో కొందరు, రాష్ట్రంలో తెదేపా వర్గీయులు తప్ప మిగిలిన ప్రజలు ఎందుకు నిరసనలు చేయలేదు? కనుక ఇవేవి అసలు కారణాలు కాదు. వైకాపా మీద పెంచుకున్న అయిష్టత వల్ల, తెదేపా మీద ఇష్టం వల్ల కొందరికి గబుక్కని ఈ కారణాలు స్ఫురిస్తాయంతే.
మరి అసలు కారణాలు ఏమై ఉండొచ్చు? chandrababu సంక్షేమం విషయంలో వాగ్దానాలు నిలబెట్టుకోలేదు కాబట్టి 2019లో ఓడించారు. కానీ తాము చేసిన వాగ్దానాలు ఒక్క మద్య నిషేధం తప్ప దాదాపు అన్నీ నిలబెట్టుకున్నాం కదా, అయినా ఈ ఓటమేమిటి అనేది వైకాపా శ్రేణుల్ని తొలిచేస్తున్న ప్రశ్న. ఏ కారణాల చేత ఎంత ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా మరి ఈ స్థాయిలో 11 సీట్లకి పరిమితం చేయడం ఏంటి అనేది వారికి మింగలేని చేదు గుళిక. ఈ ప్రశ్న నుంచే సమాధానం ఆలోచించుకోవాలి. సంక్షేమం ఒకటి రాజ్యాధికారం పొందడానికి సరిపోదనేది ఒక సత్యం. ఎందుకంటే నిజానికి ఈ స్థాయి లక్షల కోట్ల పంచుడు కార్యక్రమం గతంలో ఏ ప్రభుత్వము చేయలేదు. ఇంతకంటే సంక్షేమం చేయడానికి ఏదీ లేదు అన్నట్టుగా ఉంది. అయినా ఈ స్థాయిలో ఓటమి పలకరించింది. అంటే సంక్షేమం ఒక్కటే కాదు, అభివృద్ధి కూడా తోడవ్వాలి.
ఇన్నేసి పోర్టులు కట్టాం, మెడికల్ కాలేజీలు తెరుస్తున్నాం, స్కూళ్లు పునరుద్ధరించాం, ఇది అభివృద్ధి కాదా అని అడగడం కరెక్టే. కానీ జనం కోరుకునే అభివృద్ధి అదొక్కటే కాకపోవచ్చు. రియల్ ఎస్టేట్ బూమ్ వస్తే ప్రైవేట్ నిర్మాణాలు మొదలవుతాయి. అప్పుడు చేతి నిండా పని ఉంటుంది. రోజువారీ కూలీల నుంచి చిన్న స్థాయి సివిల్ ఇంజనీర్ల నుంచి కాంట్రాక్టర్ల వరకు అందరికీ చేతి నిండా పని దొరుకుతుంది. అది జరిగేలా చూడాలి. అంతే తప్ప పోర్టులు కట్టాక అందులో ఉద్యోగాలిస్తాం, అంతవరకు ఆగమన్నా, అందాక ఈ పోర్టుల్లో నిర్మాణ పనులు చేసుకోండి, ప్రభుత్వం వేతనమిస్తుంది అని అన్నా అది సరిపోదు. ప్రతిదీ ప్రభుత్వం సీటు కింద పెట్టుకుని పనికి పిలిస్తే అది అభివృద్ధిలాగా అనిపించదు ప్రజలకి. ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పనులు కల్పించే శక్తి వెళ్ళాలి. అది రియల్ బూమ్తో సాధ్యం. ఆ పని గత 5 ఏళ్లలో ఎక్కడా జరగలేదు. కనుక ఎంత లిస్టు చదివినా ఆ అభివృద్ధి జనం జీవితాలపై ప్రభావం చూపలేదు.
అదలా ఉంటే వైకాపా ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది రెండు విషయాలు. ఒకటి, చేస్తున్న సంక్షేమాన్ని అతిగా ప్రచారం చేసుకోవడం. రెండు, తెచ్చిన పరిశ్రమల వివరాల్ని గట్టిగా చెప్పుకోకపోవడం. ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయలు ఇచ్చామని యాడ్ వేస్తే ఇతర ప్రజలకి ఆనందమా? అవ్వాతాతలకి ఇంత డబ్బు బటన్ నొక్కి ఇచ్చాను అని ప్రకటన వేస్తే మిగిలిన ప్రజలు ఆనంద బాష్పాలు కారుస్తారా? సంక్షేమం గురించి ఇచ్చిన వాడికి పుచ్చుకున్న వాడికి తెలిస్తే చాలు. పరిశ్రమలు ఎక్కడ ఏమొస్తున్నాయి అనే విషయాలు అందరికీ తెలియాలి. ఏ ప్రాంతంలో ఎన్నొస్తున్నాయి, తమ ప్రాంతంలో ఎన్నొస్తున్నాయి అని జనం తెలుసుకుంటారు. రియాల్టర్లు రియల్ బూమ్ ఆటోమేటిక్గా తెస్తారు. దాంతో ప్లాట్లు రిజిస్ట్రేషన్ మొదలవుతుంది. దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. పనులు మొదలయ్యి పైన చెప్పుకున్నవి జరుగుతాయి. అసలు ఈ దిశగా ఎవ్వరూ సలహా ఇవ్వకపోయి ఉండొచ్చు, ఇచ్చినా అయ్యవారు పట్టించుకోకపోయి ఉండొచ్చు, లేకపోతే జరిగేదే కదా.
సరే, ఇంతకీ అభివృద్ధి చేసిన chandrababu ను గతంలో ఓడించారు, సంక్షేమం చేసిన jagan ని కూడా ఓడించారు. మరేం చేయాలి అనే ప్రశ్నకి ఉన్నంతలో ఒక్కరే జవాబుగా కనిపిస్తున్నారు. ఆయనే వైఎస్ఆర్. తన తండ్రి కంటే గొప్పగా సంక్షేమం చేశానని jagan అనుకుని ఉండొచ్చు. ఆయన అనుకున్నా అనుకోకపోయినా ఆయన అనుచరులు మాత్రం అంటూ ఉంటారు. కానీ jagan తన తండ్రి నుంచి నేర్చుకోవాల్సిందే చాలా ఉంది.
ఒకటి, సంక్షేమం అభివృద్ధి రెండింటినీ బ్యాలెన్స్ చేయడం. రెండు, అగ్రకులాలు ఇతర కులాలు అనే తేడా లేకుండా అందరి మనసును గెలుచుకునేలా వ్యవహరించడం.
మూడవది, రాజకీయంగా వెన్నుదన్నుగా ఉండే సొంత వర్గానికి చెందిన రాజకీయ నాయకులు, ఎన్ఆర్ఐలు, హై నెట్వర్త్ పీపుల్, ఇలా అందరినీ దగ్గరగా పెట్టుకోవడం. నాలుగవది, రాజకీయ ప్రత్యర్థులతో చలోక్తులు, సున్నితమైన సెటైర్లు తప్ప కఠిన మాటలతో బాధ పెట్టకుండా ఉండడం. ఒకవేళ అలా సొంత పార్టీ వాళ్ళు ఎవరైనా వ్యవహరిస్తే వారిని మందలించడం. ఐదవది, వయసుకి గౌరవమిస్తూ రాజకీయ ప్రత్యర్థుల్ని సంబోధించడం. నిజానికి chandrababu, వైఎస్ఆర్ ఇద్దరూ సఖ్యంగానే ఉండేవారు. ఒకే ఒక్కసారి తన పాలనపై తెదేపా చేస్తున్న ఏదో దుష్ప్రచారాన్ని తిప్పికొడుతూ, ఇలాంటి పనులు చేస్తున్నా నిన్ను ఎందుకు కన్నానా అని నీ తల్లి కూడా బాధపడుతుందయ్యా chandrababu అని అన్నారు వైఎస్ఆర్. అదే ఆయన నోరు జారి అన్న అతి పెద్ద మాట. అది అప్పట్లో పెద్ద వార్త అయింది.
కానీ జగన్మోహన్ రెడ్డి పాలనలో chandrababu పడిన మాటలు గుర్తు తెచ్చుకుంటే అసలు వైఎస్ఆర్ అన్నది పెద్ద విషయంగానే అనిపించదు. ఆ స్థాయిలో దుర్భాషలాడారు వైకాపా మంత్రులు, ఎమ్మెల్యేలు. దేనికి గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా వయసుకైతే ఇవ్వాలి. ఆ విషయంలో పూర్తిగా గాడి తప్పి ప్రజల్లోని ఒక వర్గం ఓటర్ల క్రోధానికి కారణమయ్యారు. ముఖ్యంగా బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ వర్గాల్లో ఈ కంప్లైంట్ బలంగా వినిపిస్తూ వచ్చేది. వైఎస్ఆర్ విషయంలో సంక్షేమం అనగానే గుర్తుకొచ్చేది ఆరోగ్యశ్రీ. ఆయన ఎన్నో స్కీములు పెట్టినా ఇది మాత్రం కలికితురాయి. ఎందుకంటే ప్రతి పేద మధ్యతరగతి వ్యక్తికి భయం గొలిపే విషయం ఏదైనా వస్తే ఏ ఆసుపత్రికి వెళ్ళాలి, ఖర్చు ఎంతవుతుంది, ఆ భయాన్ని పూర్తిగా చెరిపేసిన స్కీమ్ ఆరోగ్యశ్రీ. వైఎస్ఆర్ ఎందరికో దేవుడైపోయింది కూడా ఈ ఒక్క విషయం వల్లే. కటిక పేదలే కాకుండా మధ్యతరగతి, కాస్తంత ఎగువ మధ్యతరగతి వర్గానికి కూడా ఈ స్కీమ్ వర్తించడం వల్ల ఓటు బ్యాంకు విస్తృతంగా పెంచుకున్నాడాయన. పైగా ఇది కులాలకు అతీతమైన స్కీమ్. ప్రతి ఇంట్లోనూ తనకో, భార్యకో, పిల్లలకో, వృద్ధులకో ఉపయోగపడే స్కీము కనుక ఎమోషనల్ కోషంట్ చాలా బలంగా ఉండే పథకం ఆరోగ్యశ్రీ.
అంతటి ఎమోషనల్ కోషంట్ ఉన్న స్కీమ్ jagan ప్రభుత్వంలో ఏదుంది? అమ్మఒడి పేరుతోనో పెన్షన్ పేరుతోనో పేరు ఏదైనా కావచ్చు, jagan ఇచ్చింది డబ్బు. ఈ డబ్బు ఎంత పంచినా అవసరం తీరుతుందేమో తప్ప ఎమోషన్ని టచ్ చేయదు. ఇది కాస్త నిశ్చితంగా పరిశీలిస్తే తెలిసే అంశం. ఉదాహరణకి ఒక తెలిసిన వ్యక్తి ఉద్యోగం లేక కొన్నేళ్లుగా కష్టపడుతున్నాడు అనుకోండి. అతనికి మీరు పని కల్పించి నెలకి 15,000 రూపాయలు ఇస్తున్నారనుకోండి. మొదటి ఏడాది మీ పట్ల చాలా కృతజ్ఞతతో ఉంటాడు. తర్వాత జీతం కాస్త పెంచితే బాగుండనుకుంటాడు. పెంచాక మరొక ఏడాది ఓకే, ఈలోగా వేరే వ్యక్తి వచ్చి 40,000 ఇస్తానంటే అతను వెళ్ళిపోతాడా, లేక మొదటిసారి పిలిచి కొలువిచ్చిన వ్యక్తి దగ్గరే తక్కువ జీతమైనా ఉండిపోతానంటాడా? ఖచ్చితంగా వెళ్ళిపోతాడు. సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలైనా అంతే. ఎంతమంది మొదటి కంపెనీతోనే ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి అక్కడే రిటైర్ అవుతున్నారు. కనుక పని చేసైనా చేయకుండా అయినా డబ్బు తీసుకునే విషయంలో కృతజ్ఞత తక్కువ ఉంటుంది. సంతృప్తి కూడా తాత్కాలికం. అంతకంటే మెరుగైన డబ్బు వస్తే జంపు కొట్టడం సహజం.
ఇక్కడ అదే జరిగుండొచ్చు. jagan అమ్మఒడి ఒక్క బిడ్డకే ఇస్తుంటే chandrababu ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇస్తానన్నాడు.
తల్లులని గౌరవించాలనే ఉద్దేశంతో తల్లికి వందనం తీసుకొచ్చాను. ఈరోజు హామీ ఇస్తున్నాను, తల్లికి వందనం కింద సంవత్సరానికి ప్రతి ఒక్క బిడ్డకి 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. ఒక్కరి నిబంధన లేదు. ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా.
సహజంగా ముగ్గురు పిల్లలున్న తల్లులకు ఆశ కలుగుతుంది. ఎక్కడ 15,000, ఎక్కడ 45,000. అలాగే పెన్షన్ కూడా. పదవిలోకి రాగానే 4,000 ఇస్తానన్నాడు బాబు. పైగా 50 ఏళ్ల వయసు నుంచే ఒక వర్గానికి పెన్షన్ ఇస్తానన్నాడు. అలా ఆయా వర్గాలన్నింటినీ తన అనుభవంతో బుట్టలో వేసేసుకున్నాడు. కానీ వైకాపా శ్రేణులు అనుకున్నది వేరు. గతంలో చేసిన వాగ్దానాలను నిలబెట్టుకొని chandrababu ని జనం నమ్మరనుకున్నారు. కానీ వాళ్లకు తెలియని విషయం ఏంటంటే అసలు జనంలో అధిక సంఖ్యాకులకి గతం గుర్తుండదని, వర్తమానంలో కనిపిస్తున్న ఆశ వెనకే పరిగెడతారని. అదే chandrababu అనుభవానికి, jagan అనుభవరాహిత్యానికి నిదర్శనం.
ఇంకేముంది, ఏ మహిళా ఓటర్లనైతే నమ్ముకున్నాడో వాళ్ళంతా తమ ఒక్కో సంతానంలోనూ ఒక్కో 15,000 రూపాయల్ని చూస్తూ కూటమికి ఓట్లు గుద్దేశారు. 50 ఏళ్లు దాటిన మగవాళ్ళు పెన్షన్ రూపంలో రాబోతున్న పాకెట్ మనీని ఊహించుకుని కూటమికి బటన్ ఒత్తేశారు. అక్కడే ఆట అయిపోయింది. jagan ఏ ఓటర్లను చూసి ధైర్యంగా ఉన్నాడో ఆ ఓటర్లపై సమ్మోహనాస్త్రం వేసి పడగొట్టేశాడు బాబు. వాళ్ళు పడిపోతారన్న సంగతి తెలుసుకోలేకపోవడం jagan అనుభవ రాహిత్యం అంతే. అక్కడికి కొందరు సలహాదారులు ఆయనకి రుణమాఫీని ప్రకటించమని, chandrababu సమ్మోహనాస్త్రాలను తట్టుకోవడానికి ఆ మాత్రమన్నా చెప్పాలని సూచించారు. కానీ jagan ఒప్పుకోలేదు. చెప్పాడంటే చేస్తాడంతే అనే ఇమేజ్ నిలబెట్టుకోవాలంటే సాధ్యం కాని వాగ్దానాలు చేయనని భీష్మించుకుని కూర్చున్నాడు. ఆ మొండితనం కూడా ప్రస్తుత ఫలితానికి కారణం. ఇక్కడ jagan అయినా ఏ నాయకుడైనా నేర్చుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. వాగ్దానాల విషయంలో అబద్ధాలు చెప్పకూడదనుకుంటే మరి సత్యహరిశ్చంద్రుడిలా కాకుండా కనీసం ధర్మరాజులాగా అశ్వత్థామ హత కుంజరహ అనడమైనా నేర్చుకోవాలి. అదే పని రేవంత్ రెడ్డి చేస్తున్నది. ముందు వాగ్దానాలన్నీ గట్టిగా చెప్పేయడం, గెలిచిన తర్వాత కండిషన్ సప్లై అని చెప్పి కొందరికే పంచడం, అది ప్రస్తుత రాజకీయాల్లో లేటెస్ట్ డెవలప్మెంట్.
ఇక మరొక విషయం, jagan ఎంతసేపు నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని పదే పదే చెప్పటం వల్ల తక్కిన కులాల వాళ్ళంతా మానసికంగా jaganకి దూరం జరుగుతూ వెళ్ళినట్టయింది. అధిక సంఖ్యలో బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, కమ్మలు, కాపులు మాత్రమే కాకుండా రెడ్డి సామాజిక వర్గం వారు కూడా jaganని ఎమోషనల్గా తీసుకోలేదు. ఇది ముమ్మాటికి నిజం. ఎందుకంటే 2019లో jagan గెలుపు కోసం ముందు వెనక ఆలోచించకుండా లక్షలు కోట్లు ఖర్చు పెట్టిన ఎన్ఆర్ఐ రెడ్లు, వ్యాపారాలు చేసుకునే రెడ్లు 2024లో jagan గెలిచినా ఓడినా సంబంధం లేదన్నట్టున్నారు. దానికి కారణం వాళ్లకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇచ్చి ఫోటో దిగే అవకాశం కూడా కలగలేదట. ఈ కోవలో సోషల్ మీడియా యోధులు కూడా ఉన్నారు. తన వైపు నిలిచి రకరకాలుగా కేసులు అవి ఫేస్ చేసిన ఆ యువకులకి ఎటువంటి భరోసా ఇవ్వలేదు jagan. తర్వాత చాలా మందికి అపాయింట్మెంట్ కూడా దొరకలేదు కలవడానికి. దానికి ప్రధాన కారణం jagan తన చుట్టూ పెట్టుకున్న కొందరు అడ్వైజర్లు, వ్యక్తిగత సిబ్బంది. ఎవరికి అపాయింట్మెంట్ ఇస్తే వాళ్ళు jaganకి దగ్గరైపోతారో అని వీళ్ల ఇన్సెక్యూరిటీతో వాళ్లను దూరం పెడుతూ వచ్చారు. వాళ్లంతా jaganని దూరం పెడుతూ వచ్చారు. చివరికి jaganకి ఆ పక్కనున్న వాళ్లే మిగిలారు.
ఇది కూడా అనుభవ రాహిత్యం వల్ల చేసుకున్న స్వయంకృతాపరాధమే. ఎందుకు ఓడిపోయారో చేసుకునే సమీక్షలో ఇవన్నీ కూడా ప్రస్తావించుకోవాలి అన్నట్టు ఇక్కడ ఒక మాట. jagan మీద ప్రేమున్నా నిలబడిన అభ్యర్థుల మీద వ్యతిరేకత వల్ల జనం ఓట్లేయలేదు అని ఒక వాదన ఉంది. కానీ అది కూడా పూర్తిగా నిజం కాదు.
ఎందుకంటే పనిమంతుడైన ఎమ్మెల్యే అని ప్రత్యర్థులు కూడా ఒప్పుకునే ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి కూడా ఓటమి పాలయ్యారు. యూట్యూబ్లో ఆయన వీడియోలకు తెలంగాణలో కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ఎమ్మెల్యే అంటే ఇలా పనిచేయాలి అన్నట్టుగా చేశాడాయన. తానీ రోజు మార్నింగ్ వాక్ పేరుతో ప్రతి వీధిలోనూ తిరిగి సమస్యలు తెలుసుకోవడం, కొన్ని స్పాట్లో పరిష్కరించడం, ఇలా ఎన్నో వీడియోలుగా అప్లోడ్ చేస్తూ వచ్చాడు కూడా. అయినా ఓడిపోయాడు. పైగా ఆయన ఓడిపోయింది స్థానిక ఓటర్లకు ఎవరో తెలియని నాన్ లోకలైన సత్యకుమార్ మీద.
కనుక సమస్య అభ్యర్థులు కాదు, సమస్యల్లా పైన చెప్పుకున్నట్టు chandrababu సమ్మోహనాస్త్రాలు, నిలబెట్టుకోలేని వాగ్దానాలు చేయను అని జగన్మోహన్ రెడ్డి ఓవర్ సెంటిమెంటల్ నిర్ణయాలు, సొంత వర్గాన్ని, సోషల్ మీడియా యోధుల్ని, అగ్రకుల ఓటర్స్ని దూరం చేసుకోవడం, తన తండ్రి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీతో మధ్యతరగతి ఓటర్ల మనసు గెలుచుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఏ స్కీముతోనూ ఆ వర్గాన్ని గెలుచుకోలేకపోవడం ఓటమికి ప్రధాన కారణాలు ఇవే అవ్వాలి. వీటి తర్వాతే ఏమైనా. ఇవి వాళ్ళ బిగ్ స్టోరీ. మరిన్ని టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.